Paadi Pantalu Channel చూస్తున్న రైతులందరికీ నమస్కారాలు. ఈ రోజు మనం కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఆత్కూరు గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం పంటల్లో రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకం వల్ల అనేక అనారోగ్యాలు రావటం మనం చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా కరోనా వచ్చిన తర్వాత ప్రజల్లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగి సేంద్రియ ఉత్పత్తుల్ని ఆహారంగా తీసుకోవటం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అన్న అవగాహన పెరిగింది. రైతులు కూడా సేంద్రియ విధానంలో పంటలు పండించడానికి మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇలా రసాయనిక వ్యవసాయం నుండి ప్రకృతి వ్యవసాయ విధానంలోకి మారిన మహిళా రైతే శ్రీమతి ఎనికేపల్లి రమాదేవి గారు. వీరు గత 6 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో ATM any time money అనే కాన్సెప్ట్తో వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి కూరగాయలు, దుంపజాతి కూరగాయలు, మొక్కజొన్న, బంతి వంటి పంటలను సాగు చేస్తూ సంవత్సరం పొడవునా ఆదాయాన్ని తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు రమాదేవి గారు ఈ పంటలన్నింటినీ కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏ విధంగా సాగు చేస్తున్నారన్నది ఆవిడ మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం రమాదేవి గారు. రమాదేవి గారు, మీరు 6 సంవత్సరాలకు ముందు రసాయన విధానంలోనే పండించాను అంటున్నారు పంటలన్నీ కూడా.
అవును మేడం.
మరి సేంద్రియ విధానంలోకి ఎందుకు వచ్చారండి?
రసాయన ఎరువులు తింటే మనకి ఆరోగ్యం బాగుంటలేదు, మన భూమి చెడిపోతుంది కాబట్టి మనం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలని వచ్చాం మేడం. భూమి కూడా బాగా గొల్లబారిద్ది కాబట్టి ఎక్కువ ఖర్చు లేకోకుండా ఉంటుంది. మనం వేసుకుంటే ఆరోగ్యం బాగుంటుందని వచ్చాం మేడం.
మరి రసాయనిక విధానంలో సాగు చేస్తున్నప్పటికీ, ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్నప్పటికీ నేల ఆరోగ్యంలో ఏమన్నా వ్యత్యాసాన్ని గమనించారా మీరు?
అవును మేడం, రసాయన ఎరువులు వాడితే నేను భూమి గట్టిగా ఉంటుంది మేడం. ప్రకృతి వ్యవసాయంలో మన భూమి గొల్లబారిద్ది, అంటే ఘనజీవామృతం అవన్నీ వేసుకుంటాం కాబట్టి మనం అది భూమి గొల్లబారి మన మట్టి చక్కగా మెత్తగా నన్ను గుల్లగా ఉంటుంది, అదేం గట్టిగా ఉండిద్ది అనమాట. నేల మనిషి కాలేసినా కానీ దిగిపోయిద్ది మా ప్రకృతి వ్యవసాయం. అదే రసాయన ఎరువులు అయితే గట్టిగా ఉండిద్ది అని madam.
Any time money ATM మోడల్లో మీరు ఆకుకూరలు, కూరగాయలు సాగు చేస్తున్నారు. అసలు ఈ మోడల్ ఏంటి, మీరు ఏ విధంగా ఏ ఏ రకాలు వేసుకున్నారు అనేది ఒకసారి చెప్పండి.
ఎనీ టైం అంటే ఎప్పుడు 360 రోజులు ఇది మనీ వస్తూ ఉంటుంది మేడం. అట్లయితే 4 అడుగులకు ఒక బెడ్ తీసాం మేడం. అది ఒక బోర్డు తీసాం, 4 అడుగులకు ఒక బోర్డు తీసి ఒక బెడ్ తీసాం. ఆ బెడ్ మీద ఆకుకూరలు పోసుకుంటాం, అటుపక్క ఇటుపక్క కూరగాయ విత్తనాలు పెట్టుకుంటాం మేడం.
ఆకుకూరలు ఎన్ని రకాలు ఉన్నాయండి? ఏమేమి వేశారు?
ఆకుకూరలు తోటకూర, గోంగూర, పాలకూర, సుక్కకూర, కొత్తిమీర, మెంతికూర వేసాం మేడం. ఇది బెడ్ మీద ఆకుకూర సుక్కకూర వేసుకొని ఇది ఏం చేస్తామంటే ఆకు మాత్రమే దీని కొత్త, దీని మొదలు కింద ఉంటుంది అనమాట. ఈ ఆకులు కోసుకొని అమ్ముకుంటాము, కింద మొదలు అట్టా ఉండిద్ది, మళ్ళీ సిగురేసుకొని మళ్ళీ వచ్చిద్ది అనమాట.
ఇప్పుడు మనకి సంవత్సరం పొడుగునా కూడా ఈ చుక్కును అలాగే ఉంచుకోవచ్చా?
ఇది చుక్కకూర అట్లాగా ఉండిద్ది మేడం. తోటకూర మాత్రం పీకేస్తాము, తోటకూర పీకిన కాడ గోంగూర వేస్తాం, గోంగూర పీకిన కాడ తోటకూర వేస్తాం మేడం.
పంట మార్పిడిలాగా.
అట్లా పంట మార్పిడి చేసుకుంటాం. అది
ఇంకా అండి కూరగాయలు ఏమేమి వేశారు?
కూరగాయలు బెండ, చెట్టు చిక్కుడు, ఇది గోరు చిక్కుడు, ఇది వంగ, మిర్చి, టమాటా, ఇదిగో బంతి మొక్కలు వేసామండి అక్కడక్కడ.
బెండ, మొక్కలు కూడా వేసామనండి.
సాలుకు మయంలో మొక్కజొన్న వేసాను.
సాలు పొడవునా ఉంటుందండి మొక్కజొన్న?
అవును మేడం, బారు ఉంటుంది.
తీగ జాతి మొక్కలు ఏమున్నాయండి?
గట్టు చుట్టేను సొర్ర మేడం, దోస, ఇదిగో కాకర, బీర, అట్లా చుట్టూ కూడా వేసాం మేడం.
కాకర చుట్టూ కూడా వేశారు. ఓకే. కర్రల బాతి అలా ఏమన్నా తీగ నల్లించడం అలా ఉంటుందా లేదా ఇలాగే?
కర్రలు అంటే ఇటు ఖాళీ స్థలం ఉందిలే, ఇటు పాకుతీలే ఉంచాము, కావాలంటే కర్రలు ఇటు పాతుకుంటాం.
ఓకే. ఆకుకూరలు కూరగాయలు వేసుకోవటానికి 20 సెంట్ల భూమిని మీరు ఏ విధంగా తయారు చేసుకున్నారండి?
ఫస్ట్ నోటావేట్ వేసుకున్నాం మేడం. నోటావేట్ వేసుకున్న తర్వాత కూలీని పెట్టుకుని 4 అడుగులకు ఒక బెడ్ తీసుకున్నాం. ఆ బెడ్లో ఘనజీవామృతం జల్లించుకున్నాం మేడం. జల్లుకున్న తర్వాత బీజామృతం విత్తన శుద్ధి చేసుకొని ఆకుకూరలు కూరగాయ విత్తనాలు పెట్టుకున్నాం మేడం బెడ్ల మీద.
విత్తనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి?
జంక్షన్ నుంచి తెచ్చుకున్నాం, షాప్ నుంచి. బేర్లు బెండ్లు ఉండేవి మేడం, అవి మన ఇళ్ళ కాడి మన సొంతంగా ఉన్నాయి విత్తనాలు. ఈ కత్మ విత్తనాలు ఆకుకూరలు అలాంటివి కొనుక్కొచ్చుకున్నాం మేడం.
20 సెంట్ల భూమిలో కూడా వివిధ రకాలైన ఆకుకూరలు కూరగాయలు కూడా ఉన్నాయి కదండి.
అవును మేడం.
సో ఒక్కొక్క మొక్కకి నీటి అవసరత అనేది వేరువేరుగా ఉంటుంది. మరి మీరు వీటికి నీటిని ఏ విధంగా అందిస్తున్నారు?
డ్రిప్ ద్వారా వస్తున్నాయి మేడం నీళ్లు. మయమైన వర్షం వస్తుంది కదా మేడం, వర్షం వచ్చినప్పుడే నేను నీళ్లు వదులుకోము. వర్షం రానప్పుడు నీళ్లు కొద్దిగా తగ్గుద్ది కాబట్టి బోరు వదులుకుంటాం. 4 బోర్లు కట్ట పెట్టుకుంటాం, తర్వాత మళ్ళీ ఇంకో 4 బోర్లు తర్వాత పెట్టుకుంటాం మేడం. అట్లా
ఇప్పుడు ఈ ఆకుకూరలు కూరగాయలకి కావాల్సిన బలం మందులు అండి. బలం మందు అంటే ఏమి ఇస్తారు?
జీవామృతం తయారు చేసాం మేడం. స్పేర్ కొట్టాం 2 సార్లు. దశపర్ణి కషాయం కూడా తయారు చేసుకున్నాం. పిండి కొట్టేసుకుని నానబెట్టుకున్నాం.
ఆకుకూరలకు కానీ కూరగాయలకు కానీ పురుగు తెగుళ్ళు వస్తూ ఉంటాయి కదండి. మీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో ఆ పురుగు తెగుళ్ళని ఏ విధంగా నియంత్రిస్తున్నారు?
పురుగుకైనా నేమాస్త్రం తయారు చేసుకుని పురుగు కొట్టుకుంటాం మేడం. బలానికి మాత్రం జీవామృతం 15 రోజులకు ఒకసారి జీవామృతం పారించుకుంటాం మేడం. అది వేసుకుంటే ఇక మనకి బలం ఇంకేమేమి అసలు అది వేసాం.
దిక్కులో ఘనజీవామృతము, అదేవిధంగా జీవామృతం పారించుకుంటే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి.
15 రోజులకు ఒకసారి జీవామృతం పారించుకుంటాం. పురుగుకైనా దశపర్ణి చేసుకున్నాము, నేమాస్త్రం తయారు చేసుకుంటాం వేపాకుతో స్వేరు కొట్టించుకుంటాం. కావాలనుకుంటే కోడిగుడ్ల నిమ్మరసం తయారు చేసుకున్నాం.
బలానికి బలానికి గ్రోత్ వచ్చింది అనమాట అది.
కోడిగుడ్డు నిమ్మరసం కూడా బలానికే. సాధారణంగా ప్రస్తుతం అన్ని పంటల్లో కూడా రసం పీల్చే పురుగు ఎక్కువ వస్తా ఉంది, పెయిన్ అని కానీ ఇట్లా అంటున్నారు.
అవును, అందుకే దశపర్ణి కషాయం తీసుకున్నాం మేడం.
అవి దశపర్ణి కషాయంతో అది రావట్లేదు.
అన్ని పురుగులకు పనికొచ్చిద్ది అది. చిన్న పురుగులు పెద్ద పురుగులు అన్ని పురుగులకు పనికొచ్చిద్ది.
మీరు అక్కడక్కడ పొలం మధ్యలో అంతా కూడా బంతి మొక్కజొన్న పెట్టారండి. ఎర్ర పంటగా పెట్టారా లేదంటే పంట కోసం పెట్టారా?
ఎర్ర పంట కానీ పెట్టాం మేడం. పురుగు వచ్చినా దాన్ని అరికట్టిద్దని బంతి పువ్వుల మీదగా పురుగు ఆకర్షణ ఇచ్చి అది బంతి పువ్వు మీదకి వెళ్ళి మొక్కల మీదకి రాకోకుండా ఉంటుందని అట్టు పెట్టుకున్నాం మేడం. మొక్కజొన్నను బంతి చెట్లు.
ఈ 20 సెంట్ల భూమిలో ఇన్ని రకాలైనటువంటి ఆకుకూరలు కూరగాయలు సాగు చేసుకోవడానికి మీకు ఖర్చు ఎంత అయిందండి?
ఇప్పుడు వరకు 10,000 దాకా అయింది మేడం. దుక్కు కానీ కూలీలు కలుపులు కానీ వీటికి విత్తనాలు పెట్టించుకుంటే విత్తనాలు తీసుకుంటాయి మొత్తం 10,000 దాకా అయింది ఇప్పుడు.
10,000 దాకా అవుతుంది.
మొన్న ఈ తోటకూర గోంగూర పీకి అమ్మాము మేడం, 2,500 వచ్చింది.
2,500 వచ్చాయి. ఎన్నెళ్ళు అవుతుంది ఈ ఆకుకూరలు ఇవన్నీ పాతుకొని మొత్తము నాటుకొని?
పోయిన నెల 26వ తారీఖు నడేసాం మేడం. ఈ 26కి నెల అయింది.
నెల అయిపోయింది. నెలకి చక్కగా పెరిగిపోయి ఉన్నాయి.
నెలకి ఆకుకూరలు అన్నీ వచ్చేసి
మన పెట్టుబడిలో 10,000లో ఒక పావు వంతు వచ్చేసింది
2,500 వచ్చింది. ఇప్పుడు ఈ గోంగూర కూడా రేపు పొద్దున్న శనివారం నాడైతే ఆదివారం అందరు కొంటారు కదా, శనివారం ఇమ్మంటున్నారు.
గోంగూర.
శనివారం కోసి అమ్ముతాం మేడం గారు.
మరి ఆకుకూరలన్నీ కూడా మీరు ఏ విధంగా మార్కెటింగ్ చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు?
ఇక్కడ మాకు హాస్పిటల్ ఉంది ఆత్కూరులోని, అక్కడ నర్సులు వాళ్ళందరూ డాక్టర్లు వాళ్ళందరూ తీసుకెళ్తారు మా దగ్గర. వాళ్ళు తీసుకెళ్ళిన మిగిలిన ఇంకా పక్కంటే రైతులు వాళ్ళు కూడా మా ఇవ్వమని తీసుకెళ్తారు, రైతులు కూడా వచ్చి తీసుకెళ్తారు మేడం గారు.
ఆకుకూరలు ఎంత ఉంది ధర, ఎంత అమ్ముతున్నారు?
చిన్న కట్ట అయితే 10 రూపాయలు మేడం, పెద్దకైతే 20 రూపాయలు.
ఇప్పుడు మన దగ్గర ఒక 4-5 రకాల కూరగాయలు కూడా ఉన్నాయండి. వీటి ధరలు ఎలా ఉంటున్నాయి మార్కెట్లో?
మార్కెట్ మీద ఓ 10 రూపాయలు ఎక్స్ట్రానే తీసుకుంటాం. ప్రకృతి వ్యవసాయం కాయలని అందరు తీసుకుంటాడు మేడం.
ఇప్పుడు అక్కడ డాక్టర్లు నర్సులు తీసుకుంటారన్నారు, మీరే వెళ్ళి తీసుకుని వాళ్ళు పొలంకి వచ్చి తీసుకోవటం జరుగుతుందా?
తీసుకుంటాం, వాళ్ళే తీసుకురమ్మంటారు మేడం. వాళ్ళు హాస్పిటల్ చూసుకోవాలి కదా, మేమే తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాం, తీసుకుంటారు.
ఓకే, నమ్మకంగా వాళ్ళు తీసుకుంటారు, ఇది ఖచ్చితంగా ప్రకృతి విధానంలోనే పండింది అని చెప్పి.
తీసుకుంటారు. అవును.
ఈ ఆకుకూరలు కూరగాయలను ఇంకెక్కడైనా మార్కెటింగ్ చేస్తున్నారా?
మండల ఆఫీస్ ఉంది కదా మేడం గన్నవరంలో, ఆ మండల ఆఫీస్ కూడా అక్కడ పెడతాం కూరగాయలు. ఆ సార్ వాళ్ళు అందరు కూడా కొనుక్కెళ్తారు. వారానికి ఒకసారి పెడతాం, సోమవారం సోమవారం
ప్రతి సోమవారం గన్నవరంలో పెడతారు.
పెడతాం.
తక్కువ భూమిలో ఇన్ని రకాల ఆకుకూరలు కూరగాయలు పండిస్తూ ఉన్నారు కదండి, మనకు సంవత్సరం పొడవునా కూడా ఆదాయం వస్తూ ఉంది. సో మిమ్మల్ని చూసి ఈ విధానంలో ఎవరైనా మిగతా రైతులు కానీ ఎవరైనా మహిళలు సాగు చేస్తున్నారా ఈ విధానంలో?
అవును చేస్తున్నారు మేడం. ఇక్కడ మాకు కొంతమంది రైతులు వేశారు. రేపొద్దున ప్రెసిడెంట్ గారు అని ఆత్కూరు ప్రెసిడెంట్ గారు ఉండారు, ఆయన కూడా దుక్కు దున్నుకున్నాడంట, రేపు ఎల్లుండు వేసుకుంటానని చెప్పాడు. వాళ్ళ ఇంటికాడ కూడా వేస్తాం మేడం. ఇక్కడ ఇట్లాగే ATM వేస్తాము. గట్టి మీద కూడా రైతులు నలుగురు ఐదుగురు రైతులు మొక్కలు పెట్టించుకొని చక్కగా పండించుకుంటున్నారు పొలం గట్ల పైన.
పొలం గట్ల పైన. సంవత్సరం పొడవునా అందాజుగా ఎంత రావచ్చు మనకి?
మొత్తం ఒక 50,000 దాకా వస్తుంది మేడం సంవత్సరం.
50,000 దాకా. మన పెట్టుబడి 10,000.
10,000 అయిపోయింది. ఇక మనకి కషాయాలంటే పెద్దగా ఏం అవ్వవు పెద్దగా, కాకపోతే స్వేరు కొట్టడానికి మనిషికి కూలి డబ్బులు అయితే అంతే మేడం.
మనిషి కూలీ ఇవ్వాలి.
ఈ
50,000 దాకా వస్తుంది మన పెట్టుబడితో.
సంవత్సరానికి 50,000 పూర్తిగా వచ్చింది మేడం, నమ్మకంగా వచ్చింది.
నమ్మకంగా వస్తుంది 20 సెంట్లలో.
మీకు భూమి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా 20 సెంట్లలోనే ఈ ATM model అనేది వేశారు. ఎందుకంటే అంటే ఎక్కువ విస్తీర్ణంలో ఎందుకు సాగు చేయకుండా కొంత మొత్తంలో చేస్తున్నారు?
ఎక్కువైతే చూడలేము మేడం, కష్టమైద్దని కొంచెం వేసుకుంటే సరిపడాని అని కొద్దిగా బాగుంటుంది.
సో ఇప్పుడు ఒక ఎకరా అలా వేసుకుంటే కనుక దాని నుంచి ఆదాయం కూడా అంతే ఇదిగా ఉంటుంది కదా.
ఆదాయం వచ్చిద్ది మేడం, మళ్ళీ కష్టపడాలి కదా, ఇది అది చూసుకుంటాకి యాతన అయిపోద్దని 20 సెంట్లు సింపుల్గా చక్కగా అన్ని చక్కగా చూసుకుంటా బాగుంటది.
బయట అమ్మేదాన్ని కాకపోయినప్పటికీ గృహ అవసరాలకైనా సరే పెరట్లలో కానీ అక్కడ వేసుకున్నా కనుక మన సేంద్రియ విధానంలో చక్కగా తీసుకోవచ్చు.
తింటాకి బాగుంటుంది మేడం. ఈ మన ఇంట్లో సరిపోతాయి, బయట కొనుక్కొచ్చుకునే కూరగాయల కంటే ఈ కూరగాయలు మనకు చాలా రుచిగా ఉంటాయి.
మీరు ఇంతకుముందు రసాయన విధానంలో సాగు చేస్తున్నారు, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్నారు. రసాయన విధానానికి ప్రకృతి వ్యవసాయ విధానంలో ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ వాటి నిల్వ సామర్థ్యం అనేది ఎన్ని రోజులు ఉంటుందండి?
రసాయన ఎరువులు అయితే మామూలుగా 3 రోజులకే ఇట్లా వడిలిపోతాయి మేడం, కూరగాయలే కానీ ఆకుకూరలు కానీ. ఈ మనకు వారం రోజుల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా అట్లా ఉంచినా సరే చక్కగా నిగనిగలాడుతూ ఉంటాయి మేడం కూరగాయలు మాత్రం చాలా రుచిగా కూడా ఉంటాయి మన ప్రకృతి వ్యవసాయం కూరగాయలు.
ప్రకృతి వ్యవసాయ విధానంలో రమాదేవి గారు ఆకుకూరలు కూరగాయల్ని ATM model ద్వారా ఏ విధంగా సాగు చేస్తున్నారు అంశాలు మనం చూసాం కదండి. రమాదేవి గారి స్ఫూర్తితో వీరి గ్రామంలో మరికొంతమంది మహిళలు కూడా వారి పెరట్లో పొలం గట్లపైన కూడా ఇటువంటి ATM మోడల్లో ఆకుకూరలు కూరగాయలు సాగు చేసుకుంటూ గృహ అవసరాలను తీర్చుకోవడంతో పాటు అదనపు ఆదాయాన్ని కూడా పొందుతూ ఉన్నారు. ఇటువంటి మరొక అభ్యుదయ రైతు వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.